అందరికీ శుభోదయం. నా పేరు భారతి. నేను కేబు పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. భాషా భాగాలు. భాషా భాగాలు 5 రకాలు. నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్టు మొదలైనవి. సర్వనామం నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకాన్ని యొక్క సర్వనామం యొక్క గుణాన్ని తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేస్. క్రియ కర్త చేసే పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం లింగవచన విభక్తుల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.